Avantinagar owners welfare association ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణపతి నవరాత్రులు సందర్భంగా ఆదివారం మహా అన్న సంతర్పణ మహా లడ్డు వేలం పాట జరిగింది. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా తిమ్మాపురం గ్రామ సర్పంచ్ బెజవాడ సత్యనారాయణ పాల్గొనగా మహాలడ్డు వేలంపాటలో గణపతి విగ్రహ దాత మోదేపల్లి చెల్లారం చంటిబాబు ఇరువురు లక్ష రూపాయలకై కైవసం చేసుకోగా మరో చిన్న లడ్డును కాలనీ మహిళలు పంతం రమణి ఆధ్వర్యంలోని అందరూ ముప్పై ఆరు వేల రూపాయలకు కలిసికట్టుగా కైవసం చేసుకుని మహిళలు తగ్గేదే లేదు అనేటట్లుగా పంతం నెగ్గించుకున్నారు చేసుకున్నారు. ఇక రెండు లడ్డూలు కూడా సర్పంచ్ బెజవాడ సత్యనారాయణ చేతుల మీదుగా ఆలయ ఉత్సవ కమిటీ వారికి అందజేశారు. అనంతరం మహా అన్న సంతర్పణ కార్యక్రమాన్ని సర్పంచ్ బెజవాడ ప్రారంభించారు. ఆహా ఏమి రుచి, తింటే మైమర్చి అనే విధంగా పసందైన వంటకాలతో నోరూరించే విందు భోజనాన్ని తలపించే కల్పించేటట్లుగా బూరి, బూందీ, చిట్టి కాజాలు, మూడు రకాల కూరలతో చక్కని చిక్కనైన పెరుగన్నంతో ఏర్పాటు చేశారు. ఇక బాలాజీ నగర్, ఆంజనేయ నగర్, కలువగట్టు, మారుతి నగర్, లలితా నగర్, పనసపాడు నుండి విశేషంగా గణపతి అన్నప్రసాదాన్ని స్వీకరించడానికి వందలాదిగా భక్తులు తరలి వచ్చారు. బోలో గణేష్ మహారాజుకి, గణపతి బప్పాకి మోరియా అంటూ భక్తులు హర్షధ్వానాలతో జేజేలు పలికారు. ఒక్కసారిగా అవంతినగర్ మార్మ్రోగిపోయింది.
పాట లడ్డు జరుగుతుంది. తొలి పాటగా దేవుడి పేరు మీదుగా మరి పాట పెట్టడం జరుగుతుంది కాబట్టి పదివేల నూట పదహారు బెజవాడ సత్యనారాయణ గారు మొదటి పాటగా పెట్టడం జరుగుతుంది. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీరు పోటా పోటీగా ఎంత పెట్టినా సరే బెజవాడ సత్యనారాయణ గారు ఫస్ట్ పెట్టారు. దాంట్లో ముప్పై శాతం మాత్రమే రుసుము ఇక్కడ చెల్లించి మిగిలిన డెబ్బై శాతం రుసుము వచ్చే ఏడాది కార్యక్రమానికి లోపు చెల్లించి ఆలయ కమిటీ వారికి మేము అందరం కూడా స్వాగతిస్తున్నాం. కమిటీ వారిని ఎలా తీసుకోవడం జరుగుతుంది. జై గణేష్ మహారాజ్ కి, జై గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, అవంతి నగర్ గణేష్ మహారాజ్ కి, అవంతి నగర్ గణేష్ మహారాజ్ కి. క్షమాపణ ఇచ్చేసినటువంటి నా మిత్రులు సాంబశివరావు గారికి రావాలని కోరుతున్నాం. అలాగే మరి వినాయకుడి విగ్రహం ఇచ్చినటువంటి దాత విగ్రహం ఇచ్చిన చల్లారావు గారిని, అలాగే ఎంపీటీసీ ముట్టల వెంకటరాజు గారిని, గంగమల్లి సాంబశివరావు గారిని నేను విగ్రహం ఇస్తానని చెప్పారు. మరొక్కసారి అనుసంధానం చెప్పండి. అలాగే మా ఆలయ కమిటీ తరఫున ముందుకు ఇచ్చేసి మరి అవంతినగర్ ఓనర్స్ వెల్ఫేర్ తరఫున పెట్టుకుంటా ఉన్నప్పుడు బెజవాడ సత్యనారాయణ గారు వచ్చి సంప్రదించడం జరిగింది.
బయట నేను చెప్పరా? బయట బయట ఉన్నాను,
ఆయన పెద్ద మనసుతో మీరు పెట్టుకోండి, సహాయ సహకారాలు ఎప్పుడు కూడా నా వైపు ఉంటాయి.
ఫోన్ చేస్తాను నీకు.
ఏ కష్టం వచ్చినా సుఖం వచ్చినా మీ దగ్గర రాకపోయినా కష్టం గారు, గతాల శ్రీనివాసరావు గారు, అబ్బులు గారు, అలాగే మా మంజేరి శ్రీని గారిని కూడా బెజవాడ సత్యనారాయణ గారు సత్యనారాయణ కోరుతున్నాం. దయచేసి గ్లాస్ కొట్టు, గ్లాస్.
ముద్దల వెంకటరాజు గారు ఎంపీటీసీ లడ్డూ పాటలో కూడా బెజవాడ వెంకట సత్యనారాయణ గారు కూడా పాటలో పాల్గొంటున్నారు. అబ్బులు గారు కూడా ఆత్మీయ స్వాగతం, ఆత్మీయ స్వాగతం. అదిగో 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 మరి కొద్ది నిమిషాల్లో జరుగుతున్న మహా అన్న సంతర్పణ కార్యక్రమం. చంటి గారు ఎక్కడున్నారండి? చంటి గారు రావాలి డయాస్ మీదకి. చంటి గారు అన్న ప్రసాదాలు స్వీకరించండి, గణపతిని ఆశీర్వాదం పొందండి.
మహాలడ్డు ప్రదాత శ్రీమతి
సుమారు ముప్పై ఐదు కేజీల లడ్డూను పంతం రమణి గారు దంపతులు మరి ముప్పై ఐదు కేజీల లడ్డూను నలభై కేజీల లడ్డూను విరాళంగా వచ్చి జరిగింది. మరి ఆయనకి ఆవిడకి కూడా కేజీలు నలభై కేజీల లడ్డూను స్వామివారికి ప్రసాదంగా ఇవ్వడం. ఓనర్స్ వెల్ఫేర్ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. ప్రతి ఏడు కూడా అంగరంగ వైభవంగా మరి కాలనీ వాసులందరికీ కూడా ఆ ఆది దేవుడు గణపతి ఆశీర్వచనం ఇవ్వాలని, అష్టైశ్వర్యాలు కలగాలని మనస వాచ కర్మణ శుద్ధ కూడా వేడుకొనుచున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కే, బోలో గణేష్ మహారాజ్ కే, అవంతి నగర్ గణేష్ మహారాజ్ కే, అవంతి నగర్ గణేష్ మహారాజ్ కే. హర్షధ్వానం ఒక్కసారి కాదు, ఒక్కసారి మన భక్తులందరూ కూడా రెండు చేతులు చేతులు జోడించి మరొక్కసారిగా హర్షధ్వానాలు పలకండి. మనం ఇచ్చేది చిరుకానుక.
బాబు చాగంటి గారు, చాగంటి గారు.
రాజుగారు, వినాయక రాజుగారు జరిగింది. ఒక్కసారిగా పెద్ద మనసుతో పదిహేడు వేల ఐదు వందల రూపాయలు వెచ్చించి ఈ యొక్క అన్నప్రసాదానికి ఇచ్చిన రాజుగారు రెండు చేతులు జోడించండి. గణేష్ మహారాజ్ కే, గణేష్ భగవంతుగా మరి బియ్యాన్ని ఇచ్చి మంచి మనసును చాటుకున్నారు. ఆయన వినాయక రియల్ ఎస్టేట్ తరఫున లావరాజుబాబు గారికి, అలియాస్ రాజుబాబు గారికి మరి పెద్ద మనసు భగవంతుడు కలిగించాలని ప్రతి ఏటా కూడా మా అన్న సందర్భంగా ఆయన ఇలాగే ఇవ్వాలని కోరుకుంటున్నామండి. ఈ సంవత్సరం పంతం రమణి గారు మహాలడ్డు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఏడు కూడా కేజీ చొప్పున పెంచుకుంటూ వెళ్ళిపోతారు. ముద్ర వెంకటరాజు గారికి ఆత్మీయ స్వాగతం. మా ప్రీతమ నాయకులు బెజవాడ సత్యనారాయణ గారికి ఆత్మీయ స్వాగతం. మరి ప్రసాద్ గారు అలియాస్ రాజుబాబు గారు ఇరవై వేలు ఇరవై వేలు ఇరవై వేలు ఇరవై పాలపత్తి రాజు గారు మా ఆలయ కమిటీ ధర్మకర్త పాలపత్తి రాజు గారు ఇరవై ఒకటి ఇరవై ఒక్క వెయ్య ఇరవై ఒక్క వెయ్య వినాయక ఇరవై రెండు వేలు ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు గండి మురళి గారు ఆలయ కమిటీ ఉత్సవ కమిటీ ఆయన పారిశ్రామికవేత్త చంటిబాబు గారు ముప్పై ఐదు వేలు ముప్పై ఐదు ముప్పై ఐదు వేలు ఆలయ కమిటీ మన అవంతిరా అసోసియేషన్ నుండి కోశాధికారి అన్నయ్య గ్రంథి గణేశ్వరి గారు ముప్పై ముప్పై ఆరు వేలు. మంజేశ్వరి గారు ముప్పై ఆరు వేలు. మంజేశ్వరి గారు ముప్పై ఆరు వేలు. వెళ్ళిపోతుంది. నవీన్ కుమార్ గారు నలభై వేలు, నలభై వేలు, నలభై వేలు, నలభై ఐదు వేలు. అసోసియేషన్ అధ్యక్షులు అన్నయ్య ప్రధాని శ్రీనివాసరావు గారు పోలీసు వారు నలభై ఐదు వేలు, నలభై ఐదు వేలు, నలభై ఐదు వేలు, నలభై ఐదు వేలు. చంటిబాబు గారు యాభై వేలు. చంటిబాబు గారు ఏంటి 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 ఆహా లడ్డు. తిమ్మాపురంలో జరుగుతున్నటువంటి లడ్డు వేలం హైదరాబాద్ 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 నలభై ఐదు వేలు, యాభై వేలు. చంటిబాబు గారు యాభై వేలు ఒకటోసారి. చంటిబాబు గారు యాభై వేలు ఒకటోసారి. యాభై నాలుగు వేలు. చౌదరి శ్రీనివాసరావు యాభై నాలుగు వేలు.
మురళి గారు యాభై ఐదు వేలు. మురళి గారి పాట యాభై ఐదు వేలు.
గంజ మురళి గారు యాభై ఐదు వేలు.
మురళి గారి పాట యాభై ఐదు వేలు.
యాభై ఐదు వేలు, యాభై ఐదు వేలు, యాభై ఐదు వేలు. ప్రెసిడెంట్ గారు యాభై ఐదు వేలు, యాభై ఐదు వేలు. చంటిబాబు గారు అరవై వేలు. చంటిబాబు గారు పాట అరవై ఐదు వేలు. పితాని శ్రీనివాసరావు గారి పాట అరవై ఒక్క వెయ్యి. రెండవసారి రెండవసారి రెండోసారి అరవై ఐదు వేలు. రెండోసారి అరవై ఐదు వేలు. రెండోసారి అరవై ఐదు వేలు. మూడోసారి రెండోసారి అరవై వేలు. రెండోసారి అరవై ఐదు వేలు. రెండోసారి రెండోసారి అరవై ఐదు వేలు. రెండోసారి అరవై ఐదు పేరు పేరు వీరంరెడ్డి ఆనంద కుమార్ గారి పాట అరవై ఐదు వేలు, అరవై ఐదు వేలు, అరవై ఐదు వేలు.
ఒకటోసారి అరవై ఐదు వేలు.
ఒకటోసారి ఆలోచించుకోండి. ఒకటోసారి వెళ్ళిపోతున్నట్టు. నవీన్ గారి పాట అరవై ఆరు వేలు. నవీన్ గారి పాట అరవై ఆరు వేలు, అరవై ఆరు వేలు వేలు. మోదేపల్లి చల్లారావు గారి పాట డెబ్బై వేలు, డెబ్బై వేలు, డెబ్బై వేలు. మోదేపల్లి చల్లారావు గారు విగ్రహ విగ్రహదాత. ఓన్లీ డయాస్ మీద మహిళలు మాత్రమే అందరూ గ్రూప్ ఫోటో తీసుకోండమ్మా. ఇలాంటి చక్కటి కార్యక్రమం ప్రతి ఏటా జరగాలి. మురళీ గారి పాట ఇరవై ఐదు వేల రూపాయలు, రూపాయలు.
పంతం
రాజుగారు ఇరవై ఆరు వేలు.
ఒకటోసారి
ఒకటోసారి.
అంతం రమణి గారి పాట ఇరవై ఆరు వేలు.
ఇరవై ఆరు
ఇరవై ఏడు మొదలు
ఇరవై ఆరు ఇరవై ఆరు
ఇరవై ఆరు వేలు. నవీన్ కుమార్ గారు,
ఇరవై ఆరు ఇప్పుడు ఇరవై ఏడుకి వెళ్ళాలా?
రాజుగారు
వినాయక రాజు గారి పాట సార్.
గారి మాట ముప్పై ఒకటోసారి, ఒక్కసారి పంతం రమణి గారి పాట ముప్పై ఒక్క వెయ్యి.
పంతం రమణి గారు, వినాయక రాజు గారు
సరే.
పాపారావు గారు, మంజీ గారు.
ఆలోచించి ఆశాభంగం ముప్పై ఐదు వేలంట. అదిగో అదిగో అదిగోండి స్వామివారి మహాప్రసాదం.
అందరూ కూడా కొంచెం వీరస్వామి గారు అంటే కొంచెమే వీరస్వామి గారు అనుకుంటున్నారు. కొంచెం అనేది వీరస్వామి దానికి ప్రతిరూపంగా వీరస్వామి గారు ఇక్కడ పూలయ్యారు. అలాగే మరి చల్లారావు గారు అలా చిన్నగా ఉండకుండా బహు పెద్దగా రామగోపాల్ ఇస్తారు. ఇక్కడ వారి విశ్వాసాన్ని ఇక్కడ మహాలక్ష్మి ప్రారంభంగా నిలబడ్డారు. ఆ స్వామివారు వారిని వారి కుటుంబ సభ్యుల్ని వారి స్నేహం మొదలు. మరొక స్వామివారి అలంకరించినటువంటి స్వామివారి చేతిలో అలంకరించినటువంటి లడ్డూ కూడా ఉంది. స్వామివారిపై కట్టినటువంటి శేషవస్త్రం కూడా ఉంది. ఆ శేషవస్త్రం స్వామివారి చేతిలో ఉన్నటువంటి లడ్డు కూడా మరి కొద్దిసేపట్లో ఆట ప్రారంభిస్తారు. రంగకార్యాన్ని ప్రారంభించినటువంటి మన కౌన్సిల్ గారి తరఫున మన సర్పంచ్ పెద్దవారు వీరేంద్ర సత్యనారాయణ గారికి, మన ఎంపీటీసీ నూతన వెంకటరాజు గారికి మరియు వారితో చేసినటువంటి తిమ్మాపురం వారి యొక్క
చల్లారా మేడలో మీరు కూడా
ఎస్ఎన్ శ్రీనివాస్ గారు శ్రీమతి గారు అన్నప్పుడు వేరే వాళ్ళు వస్తే అబద్ధాలు వస్తాయి, కొంచెం ఆగండి.
అలా పట్టుకో, సాలుగా ఇలా ఇలా తెల్లారం గారు సత్యమణి, చంటిబాబు గారు సత్యమణి కూడా ఆ సాలుగా చేయవలసిందిగా కోరుతున్నాం. ఒకసారి అలా తిరగడమ్మా. పంతవారు పంతవారు
పంతం వారు పంతం నెగ్గిందండి లాస్ట్ లాగా.
డ్రై ఫ్రూట్ లడ్డూని దర్శనం చేసుకున్నటువంటి మన
మహిళా మళ్ళీ పంతం నెగ్గింది. జై పంతం.
జై జై పంతం.
కూడా మన యొక్క కమిటీ
ఒకటోసారి ఆ, ఏ, అలా కాదు, ఒక్క నిమిషం. మహిళా శక్తికి మనం ఎదురొట్టలేం కాబట్టి మనం
ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు అన్ని రంగాల్లో అన్ని రంగాల్లో అన్ని రంగాల్లో ముందుగా ఉన్నారు కాబట్టి మహిళా శక్తికి ముందుగా మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు వారికి కలిసి చేస్తున్నాం. ఏమండి
అయిపోయింది.
సిద్ధించాలని బెజవాడ సత్యనారాయణ గారి చేతుల మీదుగా మరి మహా లడ్డూని మరి మహిళలకు ఇవ్వడం జరుగుతుంది.
ముందుగా మహిళా కమిషన్ రావాలి.
మహిళా కమిటీ సభ్యులు పంతొమ్మిది మొత్తం మీద ఆవిడ ఎంతైతే పంతాలు ఎక్కించుకున్నారో మహిళలందరూ కలిపి మేము మేము ఎందుకు మేము దేంట్లోనే తక్కువ కాదు, లడ్డు వేల పట్ల కూడా మేము ముందున్నాం, భక్తిలో ముందున్నాం, నిరూపించుకున్నాం. మహిళలు ప్రతి రోజు కూడా కుంకుమ పూజలు, మరి మరి సరస్వతి పూజలు, మరి వాళ్ళందరినీ కూడా మహిళలు బెజవాడ సత్యనారాయణ గారు ఆయన చేతుల మీదుగా మహిళలతో సత్కారం కూడా జరుగుతుంది. గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే. విగ్రహదాత, విగ్రహదాత, విగ్రహదాత చల్లారావు గారి పాట,
రెండోసారి
పంతం రమణి గారి పాట ఆలోచిస్తున్నారు.
మహాలడ్డు ప్రదాత, మహాలడ్డు ప్రదర్శించిన దాత
ఒకటోసారి ఒకటోసారి తండ్రి గారు మీరు ఒకటో అన్నారు.
ఏ చల్లారావు గారు మా పార్ట్నర్ ఉన్నారు, ఆగండి.
జాయింట్ జాయింట్ జాయింట్
చల్లారావు గారు కొంచెం వీరస్వామి గారు కలిపి లక్ష రూపాయలు
మాయపల్లి చల్లారావు గారు, చంటి గారు లక్ష రూపాయలు ఒకటోసారి, లక్ష రూపాయలు ఒకటోసారి,
ఇప్పుడు రమణ గారు ఆనంద్ గారు వెళ్తున్నట్టున్నారు.
లక్ష రూపాయలు.
ఉండండి.
అలా కాదు, ఇంకా పొట్టి అయిపోతుంది నాకు.
గణేష్ మహారాజ్ కే, అవంతి నగర్ గణేష్ మహారాజ్.
నమస్కారం అండి. ఈరోజు గణపతి ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ గారు అన్ని రకాల
పండు ఉంటుంది, ఉండండి, ఉండండి.
అద్భుతంగా జరిపారు. ఈ సందర్భంగా లడ్డు వేలంపాటిని పెద్దలు గౌరవనీయులు కొంచెం వీరస్వామి గారు మరియు సోదరులు మారేపల్లి చలారాం గారు ఇద్దరు కూడా ఇవాళ లక్ష రూపాయలకి లడ్డు పాట జరిగింది. ఆ విఘ్నేశ్వరుడు మరింత పదింతల రెట్లు వాళ్ళకి ఇంకా ఆయురారోగ్యాలు ఇవ్వాలని, అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని మరొకసారి అందరినీ కూడా నమస్కరించుకుంటూ, ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా మన అవంతి నగర్ లో ఇదే ఉత్సాహంతో భవిష్యత్తులో కూడా ప్రతి సంవత్సరం నవరాత్రులు జరుపుకోవాలని, ఈ కార్యక్రమానికి ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా కోఆర్డినేషన్ తో చేశారు కాబట్టి చాలా చక్కగా చేశారు. అందరికీ నమస్కారాలు. Thank you.